తుపాకీతో బెదిరించిన నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు పంపిన ఘటన సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రుద్రారం గ్రామంలో చోటు చేసుకుంది. గత కొద్ది రోజుల క్రితం అక్బర్పేట భూంపల్లి మండలం రుద్రారం గ్రామంలో ఆర్ఎంపీ డాక్టర్ను బెదిరించిన ఘటనను దుబ్బాక పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. ఈ సందర్భంగా సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి దుబ్బాక సీఐ ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ బాధితుడు పిస్తోలుతో బెదిరించారని మాకు ఫిర్యాదు అందడంతో వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు నలభై ఎనిమిది హవర్స్లో నేరస్తులను పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ వారిని వారి వివరాలను మీడియా ముందు ప్రవేశపెట్టారు. మిరుదొడ్డి మండలం రుద్రారం గ్రామానికి చెందిన రంగనబోయిన నరసింహులు, సందిరి నరేందర్ రెడ్డి, ధర్మారం గ్రామానికి చెందిన మొగిలి భిక్షపతి మరియు కాసులాబాద్ గ్రామానికి చెందిన గోవిందరం బ్రహ్మం అనే మాజీ నక్సలైట్లు తెలిపారు. గతంలో నేర చరిత్ర ఉన్నందున అనుమానంతో వా పై వారిని విచారించగా నేరం చేశామని ఒప్పుకున్నారని వారు తెలిపారు. పై నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని ఏసీపీ తెలిపారు. వారి వద్ద నుండి డమ్మీ పిస్తోల్ మరియు రౌడ్స్ బైక్, ఒక సైకిల్ స్వాధీనం చేసుకున్నామని వారు తెలిపారు. ఈ కేసును ఛేదించిన దుబ్బాక సీఐ మరియు మిరుదొడ్డి ఎస్ఐ, అక్బర్పేట భూంపల్లి ఎస్ఐ మరియు కానిస్టేబుళ్లను వారు అభినందించారు. త్వరలో సిపితో రివార్డు ఇప్పిస్తామని వారు తెలిపారు.
వచ్చి నేరం చేయడానికంటే మూడు రోజుల ముందు గన్ తెచ్చుకున్నారు. కానీ వీళ్ళకి నేర చరిత్ర ఉన్న గత జనశక్తి దళంలో తిరిగిన నేర చరిత్ర ఉన్న దృష్ట్యా వీళ్ళు గత కొంతకాలంగా వీళ్ళు భూ సంబంధించిన సమస్యలలో వెళ్ళి కబ్జాలకు సంబంధించిన సమస్యలలో ఇన్వాల్వ్ అయ్యి జబర్దస్త్గా ట్రాక్టర్ పెట్టి దున్నియడాలు చేయడాలు చేసిన కూడా కేసులు ఇక్కడ నమోదై ఉన్నాయి. దాంట్లో కూడా జైలుకు పంపడం జరిగింది, వీళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది. అదే కాకుండా వీళ్ళ ప్రవర్తన కూడా ఎప్పుడూ అనుమానాస్పదంగానే ఉంది. ఈ మధ్యన జరిగిన యూరియా సంబంధించిన ధర్నాలు, రాస్తారోకోలు అప్పుడు కూడా వీళ్ళు ప్రజలని కొంత రెచ్చగొట్టి ఆ యొక్క గవర్నమెంట్ అధికారులు తమ యొక్క డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా జరగకుండా రైతులనే ముసుగులో మేము అధికారులు కూడా కొంత సమన్వయం ఓపికతో ఉండడం వల్ల దాన్ని ఆయుధంగా మలుచుకుని వీళ్ళు ప్రజలను రెచ్చగొట్టిన దాంట్లో కూడా కొంత సమాచారం ఉంది మాకు. ఈ యొక్క నేరస్తుల్ని పట్టుకోవడంలో బాగా యాక్టివ్గా శ్రద్ధ కనపరిచి తొందరలో పట్టుకున్నటువంటి మా సిఐ శ్రీనివాస్ గారు మరియు అతని ఎస్ఐలు, సిబ్బంది ఈ విధంగా అభినందిస్తున్నాము. మరియు త్వరలో సిపి గారికి రివార్డు పెడతాము.